గడచిన 2 దశాబ్దాలుగా మాచర్ల నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి సాగించిన రాక్షస పాలనపై ఓటర్లు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఈ 5 ఏళ్లలో పిన్నెల్లి సాగించిన రాక్షస పాలనను చూసిన ప్రజలందరూ ముక్త కంఠంతో అసలు వైసీపీకి రామకృష్ణారెడ్డికి ఓటెందుకు వెయ్యాలి అని బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. మాచర్లను పట్టి పీడిస్తున్న మారీచుడు ఈ ఎమ్మెల్యే. ఆయనకు సుబాహు అనే తమ్ముడున్నాడు. ఈ ఇరువురు కలిసి ఆర్య వైశ్యుల ఆస్తులను దౌర్జన్యంగా లాక్కుని వారిపై అక్రమ కేసులు బనాయించి వారి విలువైన స్థలాలను లాక్కుని చిత్రహింసలకు గురి చేసినందుకు ఓటు వెయ్యాలా? బీసీలలో మరీ ముఖ్యంగా యాదవ వడ్డెర సామాజిక వర్గంపై వరుస దాడులు చేయించి వారి ప్రాణాలు తీసినందుకు ఓటెయ్యాలా? వారి వాహనాలను ధ్వంసం చేసి తగలబెట్టినందుకు ఓటు వెయ్యాలా? ఎంతో అన్యోన్యంగా కలిసుండే ముస్లింల మధ్య చిచ్చు పెట్టి ఒకరిపై ఒకరు దాడులు చేయించుకునేలా చేసినందుకు ఓటు వెయ్యాలా? కంచర్ల జల్లయ్య, తోట చంద్రయ్యలను నడి రోడ్డుపై విచక్షణారహితంగా పీక కోసి చంపినందుకు ఓటు వెయ్యాలా? గ్రానైట్ లారీ దందాలో పిన్నెల్లి ట్యాక్స్ కప్పంగా వసూలు చేసి వేల కోట్లు దోచుకున్నందుకు ఓటు వెయ్యాలా? నాగార్జున సాగర్, కొత్తపల్లి, తాళ్లపల్లి గ్రామాల్లో దాదాపు వేల ఎకరాల ప్రభుత్వ భూములను కబ్జా చేసి వందల కోట్ల రుణాలు తీసుకుని బ్యాంకులను కొల్లగొట్టినందుకు ఓటు వెయ్యాలా? అడిగొప్పల అమ్మవారి దేవస్థానం వద్ద రాజానగరంలో ఆత్మకూరు చెరువులో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ మైనింగ్ చేసి కోటాను కోట్లు దోచుకున్నందుకు ఓటు వెయ్యాలా? తెలంగాణ మద్యాన్ని తీసుకొచ్చి సొంత బార్లలో యథేచ్ఛగా అమ్మకాలు జరుపుతూ మద్యం ప్రియుల జేబులకు చిల్లులు పెట్టినందుకు ఓటు వెయ్యాలా? తాగు సాగునీటి ప్రాజెక్టులను పూర్తి చేసి ప్రజలను రైతులను ఆదుకుంటానని హామీ ఇచ్చి మాట తప్పినందుకు ఓటు వెయ్యాలా? అసలు నియోజకవర్గానికి ఏం చేశారని ఓటు వెయ్యాలి? ఫలానా అభివృద్ధి చేశాం, మా నుంచి మంచి జరిగింది అని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటి కూడా లేని మీ పాలనను ప్రజలు చేదరించుకుంటున్నారు. మిమ్మల్ని సాగనంపేందుకు సిద్ధమవుతున్నారు. పచ్చి మోసాల రాయుడు పిన్నెల్లిని ఓడించి మాచర్ల నుంచి తరిమి కొట్టాలి. చంబల్లోయ కన్నా దారుణంగా మార్చి మాన ప్రాణాలు హరించవేయబడతాయన్నది నిజం. రాక్షస సోదరులను సాగనంపేందుకు ఓటర్లారా విజ్ఞతతో ఆలోచించండి. అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న మాచర్లను పునర్నిర్మించుకుందాం. మే 13వ తేదీ సోమవారం మాచర్లలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటింగ్ మిషన్ పై 2వ నంబర్లో ఉన్న సైకిల్ గుర్తుపై ఓటు వేసి కూటమి అభ్యర్థి Julakanti Brahmananda Reddy గారిని అఖండ మెజారిటీతో గెలిపిద్దాం. పీడిస్తున్న రాక్షస పాలనను తరిమి తరిమి కొడదాం.